జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాం? ద్రోణ పర్వం 4వ ఆశ్వాసంలో ఉన్న 14వ రోజు యుద్ధం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు శకట వ్యూహంలోకి ఎవరెవరు వచ్చారు? అర్జునుడు వచ్చాడు, సాత్యకి వచ్చాడు, భీముడు వచ్చాడు. భీముడైతే దుమ్ము రేపుతున్నాడు. ద్రోణాచార్యుడి రథాన్ని ఏకంగా ఎత్తి పడేశాడు. కర్ణుడు భయంతో పరుగు తీసేలా చేశాడు. సో ఇక్కడి వరకు చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత ఏమైందని చెప్పాను. ఇదంతా చూసి దుర్యోధనుడికి విపరీతమైన కోపం వచ్చింది. ఎవరి మీద వచ్చింది? ద్రోణాచార్యుల మీద. దీనంతటికీ కారణం ద్రోణాచార్యులే, ఆయన సంగతి చెప్తాను నేను అని చెప్పేసి ద్రోణాచార్యుడి వైపు రథాన్ని మళ్లించాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. అసలు ఈ రోజు వెళ్ళి ద్రోణాచార్యులతో ఏం మాట్లాడారు? మరి భీముడి చేతిలో దెబ్బతిని పారిపోయినటువంటి కర్ణుడు మళ్ళీ తిరిగి వచ్చాడా? వస్తే ఎలా యుద్ధం జరిగింది? అసలు ఏం జరిగింది అనేది ఈ రోజు ఎపిసోడ్లో చెప్తాను చూడండి. సో ఎప్పుడైతే దుర్యోధనుడికి కోపం వచ్చిందో ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్ళి, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? కడుపులో ఏం పెట్టుకుని యుద్ధం చేస్తున్నావు? నువ్వు పాండవ పక్షపాతివని నాకు తెలుసు, కానీ సాచికి నిన్ను ఓడించాడన్న విషయం నువ్వు అర్థం చేసుకుంటున్నావా? రేపటి తరం ఏం చెప్తుంది? ద్రోణాచార్యుని సాచికి ఓడించాడని చెప్పడా? అసలు ఎందుకు నువ్వు ముందుగా అర్జున్ని వదిలిపెట్టావు? సరే, అర్జున్ని ఆపడం నా వల్ల కాలేదు, అందుకే అర్జున్ని వదిలానన్నావు. మళ్ళీ తర్వాత సాచికిని వదిలిపెట్టావు. మేము అర్జునుడితో యుద్ధం చేయమా, సాచికితో యుద్ధం చేయమా? ఇప్పుడు ఏకంగా భీముని కూడా వదిలేసావు. అసలు లోపల ఎంత దారుణం జరుగుతుందో తెలుసా? అర్జునుడు ఏ క్షణంలోనైనా జయద్రథుడిని చంపే అవకాశం ఉంది, నువ్వేమో ఇక్కడ మీనమేషాలు లెక్క పెడుతూ కూర్చున్నావా అని చెప్పేసి ఇంకా అసలు గురువు అని కూడా ఆలోచించకుండా నోటికొచ్చిన మాటలన్నీ అంటుంటాడు దుర్యోధనుడు. వింటాడు వింటాడు వింటాడు. ద్రోణాచార్యులు ఒక మాట అంటాడు, ఏంటి దుర్యోధన నువ్వేమంటున్నావు? ఉదయం నుంచి ఇప్పటి వరకు నేను ఇక్కడి నుంచి పాండవ సైన్యంలో ఎవరు కూడా లోపలికి వెళ్లకుండా చూసుకున్నాను. ఎంతమంది నన్ను నేను చూసుకోగలుగుతాను? నాకు వయసు అయిపోవట్లేదా? మరోవైపు కర్ణుడు లాంటి అతిరథుల మహారథులు అందరూ అక్కడ ఉన్నారు కదా, మరి వాళ్ళను చూసుకోమనొచ్చు కదా అంటే ఇక్కడ కర్ణుని దెప్పి పొడుస్తాడు. దాంతో దుర్యోధనుడు కాస్త తల వంచుకున్నట్టుగా నిల్చుంటాడు. అప్పుడు మళ్ళీ ద్రోణాచార్యులు ఇలా అంటాడు, ఆ రోజు శకుని సహాయంతో జూదమాడి వాళ్ళను ఓడించినట్టు కాదు, ఈ రోజు అర్జునుడికి నీకు పడింది. అర్జునుడు సైంధవుణ్ణి చంపుతాడా లేదా సైంధవుని నువ్వు రక్షించుకుంటావా? ఈ రోజు నువ్వు తాడో పేడో తెలుసుకోవాల్సినటువంటి సమయము. జరిగిందేదో జరిగింది, అయ్యిందేదో అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి కదిలానంటే పాండవ సైన్యం పలోమని వచ్చేస్తుంది. అప్పుడు ఎవ్వరు ఏం చేసినా సైంధవుని కాపాడలేరు. కాబట్టి నువ్వు ఒక పని చేయి, అక్కడ ఉన్నటువంటి వీరులందరినీ కూడా, కర్ణుని కానీ అశ్వత్థామని కానీ కృపాచార్యులు కానీ అందరినీ కూడగట్టుకో, మీ బలమంతా ఒక్కటి చేసి ఆ ముగ్గురు మీద మీరు పోరాడండి. ఈ రోజు నువ్వు అంటే నువ్వు పంతం పెట్టుకున్నావు కదా, పాండవులతో యుద్ధం చేస్తాను, ఓడిస్తాను, పాండవుల్ని నెగ్గుతానని చెప్పేసే కదా ఇంత మహాయుద్ధానికి తెరలేపావు. వెళ్ళు, ఈ రోజు అర్జునుడు నువ్వు తాడో పేడో తేల్చుకో, ఇక్కడి నుంచి నేను కదిలేటువంటి ప్రసక్తి అయితే లేదు అంటాడు. దాంతో దుర్యోధనుడు కూడా